ఓం నమఃశివాయ. చిన్న తుమ్మలగూడెం వాస్తవ్యులైన బి వెంకట్రెడ్డి రజితా దంపతులు వారి కుమార్తె చిరంజీవి నందిని పుట్టినరోజు సందర్భంగా అభాగ్యుల మనుగడ నిమిత్తం సాయం చేసి మానవసేవే మాధవసేవ అని చాటారు. అనంతరం సిబ్బంది శ్రీ పుణ్యలింగేశ్వర స్వామివారి పుణ్యప్రసాదాన్ని సేవామూర్తులకు అందజేశారు.
నా పేరు బిల్లపాటి వెంకటరెడ్డి రజిత. మేము హైవేలా ఇట్లా రోడ్డు మీద బోర్డులు చూడడం వల్ల మాకు రావాలని ఒకసారి చూద్దాం అనుకున్నాం. అది కూడా మేము అనుకున్నాం అంటే మా పాప పుట్టినరోజుకు ఇట్లా పోయి దర్శించి వద్దాం అనుకున్నాము. ఇంకా మళ్ళీ వచ్చినప్పుడు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అన్నీ చూసే పోతాము వస్తాము. మా పా మళ్ళీ మా పిల్లలతో వాళ్ళతో ఒకసారి భోజనం పెట్టియాలి ఒకరోజు, అట్లాంటివి చేయాలనే కోరిక ఉంది, అది కూడా తీర్చుకుంటాం.
సేవామూర్తుల సాయంతో అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో రోజుకు మూడు పూటల పద్దెనిమిది వందల మంది మానసిక వికలాంగులకు ఉదయం అల్పాహారంతో పాటు మధ్యాహ్నము రాత్రి సమయాలలో నాణ్యమైన బియ్యంతో పాటు కూరగాయలను శుభ్రంగా కడిగి రుచికరంగా వండి అనాథులకు పెట్టడం జరుగుతుంది. అభాగ్యుల సంరక్షణ కోసం ఆశ్రమ యాజమాన్యం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుంటారు. అభాగ్యుల వైద్యశాలలో వైద్యులు అనాథులకు ప్రతిరోజూ వైద్య సేవలు అందిస్తూ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తున్నారు. మానవదేవుళ్లారా, ఇప్పటి వరకు ఈ పుణ్యప్రదేశానికి రాలేని భక్తులు కుటుంబ సమేతంగా వచ్చి అద్భుతమైన ఆధ్యాత్మికానుభూతిని, సేవానుభూతిని పొంది నా అంటూ ఎవరూ లేని ఈ అభాగ్యుల మనుగడ కోసం నిత్యావసర సరుకులు, వైద్యానికి సంబంధించిన మందులు, పాత బట్టలను వితరణ చేసి ఆదిదేవుని అనుగ్రహంతో మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోండి.